మిల్లెట్స్ తినాలి, హెల్తీగా ఉండాలి. సో ఆ మిల్లెట్సే టేస్టీగా చేసుకుని తింటే అటు పక్కనే హెల్దీ, ఇటు పక్కన టేస్టీ, రెండు ఆస్వాదించవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే. Sunitha cookery show healthy home ఫుడ్కి తిరిగి స్వాగతం. స్టార్టింగ్లోనే వీడియోలో మిల్లెట్స్ గురించి చెప్తున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? మనం ఇప్పుడు చేయబోయే రెసిపీ అదే, మిల్లెట్స్తో చేయబోతున్నాం. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా అయిపోతాయి. మిల్లెట్స్ అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉంది అని అంటారు. రాగి రవ్వతో డెలిషియస్ టేస్టీ డిష్ రెడీ చేయబోతున్నాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తాయి. సో ఇప్పుడు మేము చూపించబోయే ఈ రెసిపీ రాగి రవ్వతో పునుకులు చూపించబోతున్నాం. రాగి రవ్వతో పునుకులు ఆల్రెడీ మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. బట్ చిన్న చిన్న టిప్స్తో మీకు చూపించబోతున్నాం. సూపర్ అండ్ టేస్టీ హెల్దీ పునుకులు రెడీ అయిపోతాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా వచ్చిందనేది మా కమెంట్ సెక్షన్లో రాసి పంపించేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ చేయాల్సింది రాగి రవ్వ, మినపప్పు ఇవి రెండు విడివిడిగా 2 గంటల పాటు నానబెట్టుకొని తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి, ఇలా పేస్ట్ లాగా. ఆ తర్వాత పునుకులు కన్సిస్టెన్సీ, మనం దోసపిండి పునుకులు కానీ ఇడ్లీ పిండి పునుకులు కానీ చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. సో దీంట్లో మనం లైట్గా పెరుగు కూడా యాడ్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు ఫ్లేవర్ కోసం. దీంట్లోనే కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు స్పైసీనెస్ కావాలనుకుంటే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, లైట్గా పసుపు, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా పుదీనా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, మినపచ్చడి కానీ ఇలా ఏ చట్నీ వేసుకున్నా అదిరిపోద్ది టేస్ట్. ఉత్తిగా కూడా తినేయచ్చు. సాంబార్లో అయితే అదిరిపోద్ది అనుకోండి. ఇవన్నీ వేసేసి కలిపేసుకున్నాం కదా, మాకు కొంచెం పిండి లూజ్ అయినట్టుగా అనిపించింది. సో కొంచెం బియ్య పిండి యాడ్ చేసాము. ఈ బియ్య పిండి ప్లేస్లో మీరు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి వేసుకుంటూ.
చూడటానికైతే ragi రవ్వ, ఇది ragi రవ్వతో చేశారా, కానీ చూడటానికి అలా లేదే, టేస్ట్ కూడా భలే ఉందే, సూపర్గా ఉంది అని అంటారు ఎవరు తిన్నా కూడా. అలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకున్నా. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ వేడెక్కాక మనం రెడీ చేసి ఉంచుకున్న మిశ్రమం ఉంది కదా, అది కొంచెం కొంచెంగా పునుకుల్లాగా వేసేసుకొని రెండు వైపులా వేగించుకోవాలి. మీరు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని, వేసేసాక హైలో పెట్టుకొని రెండు వైపులా వేగించుకుని తర్వాత మళ్ళీ తీసేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ఇలా వేగించేసుకోవచ్చు. అలా వేగించేసుకున్నాక టిష్యూ పేపర్ లేదా చిల్లులు గిన్నెలో వేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటే ragi ravva punugulu ready. చూసారుగా, వీడియోలో చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉందా? మరి ragi రవ్వతో పునుకులు చేసినట్లుందా? లేదు కదా. చూస్తుంటేనే నాకైతే నోరూరిపోయింది. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరు తినేసేసి సూపర్ టేస్టీ ఎమ్మిలిషియస్ అన్నారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో రాసి పంపించేయండి. సో మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ ఆల్సో మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారంటే ప్లీజ్ మాకు లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీసే కాకుండా ఫాస్ట్ ఫుడ్స్ లాంటివి కూడా మీకు పరిచయం చేయడానికి ట్రై చేస్తాం. సో ఇంకో వీడియోతో ఇంకో సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దామా? Until then stay tune to Sunitha cookery show. Have a nice day, happy cooking. Thank you. Bye bye.